ఈరోజు తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికలు మొదటి విడత నామినేషన్లు వేసిండ్రు. ఈరోజు అన్నీ అయిపోయినాయి. ఈరోజు ఫైనలిస్ట్ కూడా వచ్చేసింది. సర్పంచ్ నిలబడ్డ క్యాండిడేట్లు, అలాగే వార్డు మెంబర్లు నిలబడ్డ క్యాండిడేట్లు అందరూ కూడా మా ప్రింటింగ్ ప్రెస్లో కూడా చాలామంది వస్తున్నారు. ఇప్పుడే అది స్టార్ట్ అయింది వరకు. మా దగ్గర మేము, నా పేరు మైత్రి ఆదాయ, మేము మైత్రి ఆర్ట్ ప్రింటర్స్ ఒక 30 ఇయర్స్కి వెళ్ళి బిజినెస్ చేస్తున్నాము. మా దగ్గర ప్రతి సంవత్సరం, ప్రతి 5 సంవత్సరాలు కూడా గ్రామ పంచాయతీ సంబంధించిన ఎలక్షన్ సంబంధించిన సామాగ్రి, కండువాలు కానీ, జెండాలు కానీ, తర్వాత బ్యాలెట్ కానీ, తర్వాత బ్రోచర్సు, స్టిక్కర్సు, తర్వాత టీషర్ట్సు, అలాగే అన్ని రకాల ముద్రణ సామాగ్రి అంతా కూడా మా దగ్గర లభించును. అలాగే బ్యాటరీస్ కూడా చాలా రకరకాల ప్లాస్టిక్ బ్యాటరీస్ అని, తర్వాత పేపర్ బ్యాటరీస్ అని కూడా చాలా పెద్ద మొత్తంలో కూడా మేము సప్లై చేస్తున్నాము. అందుకే మా దగ్గర రేట్లు కూడా మా తెలంగాణ ఆఫీసర్ ప్రింటర్స్ అసోసియేషన్ నుంచి ఒక రేటు డిసైడ్ చేయడం జరిగింది. అన్ని ప్రెస్సుల్లో కూడా ఒకటే రేటు చేస్తున్నాము. కాబట్టి ఈ సర్పంచ్ గారు నిలబడ్డ అభ్యర్థులు, అలాగే వార్డు మెంబర్ అభ్యర్థులు కూడా వాళ్ళందరూ కూడా మా దగ్గరికి వచ్చి ఈ సామాగ్రిని తీసుకోవాలని తెలియజేస్తున్నాం.